మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. So ప్రస్తుతం మనం వచ్చి రామ్దేవ్ కూడా పద్మనగర్లో ఉన్నాము. ఈ పద్మనగర్లో మూసీ పరివాహక ప్రాంతం దగ్గర ఉన్నాము. ఈ మూసీ పరివాహక ప్రాంతం అభివృద్ధి చెందాలని ఈ ఇంటి పక్కన ఇల్లు ఎవరైతే ఉన్నాయో అన్ని బఫర్ జోన్లో ఉన్నాయి. సో ఆ బఫర్ జోన్ ఇల్లు మొత్తం కూల్చివేయాలని వీళ్ళకైతే నోటీసులు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు చాలా ఆవేదనకు గురవుతున్నారు. ఎందుకంటే పక్కనే హెచ్ఎండిఏ లేఅవుట్ ఒకటి ఉంది. సో అదంతా అపార్ట్మెంట్స్. సో అపార్ట్మెంట్ వాళ్ళకి ఎటువంటి పర్మిషన్స్ అన్నీ ఉన్నా సరే వాళ్ళే కూలగొడుతున్నా అంటారు. సో వీళ్ళకి పర్మిషన్లు ఉన్నాయి, వీళ్ళైతే కూలగొడుతున్నా అంటారు, వాళ్ళకైతే కూలగొట్టరంట. సో అవన్నీ హెచ్ఎండిఏ లేఅవుట్లు ఉన్నా సరే సో వాళ్ళనైతే కూలగొట్టరు అని చెప్తున్నారు. ఎందుకంటే అవన్నీ అపార్ట్మెంట్స్ పెద్ద పెద్ద వాళ్ళు దాంట్లో ఉంటారు కాబట్టి సో అవి కూలగొట్టరంట. సో ఇదే మూసీ పరివాహక ప్రాంతం పక్కనే ఒక టూ హండ్రెడ్ మీటర్స్లో చాలామంది ఎప్పటి నుంచో దాదాపు పది ఇరవై ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఇదే లొకేషన్లో ఉంటా ఎక్కడే నివసిస్తూ ఉన్నారు. సో వాళ్ళైతే కూలగొడుతున్నట్టుగా ఏ అయితే ఈ మూసీ అభివృద్ధి చెందడానికి ఏ అయితే టీం ఉందో వాళ్ళైతే వీళ్ళకైతే నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఇదే విషయంలో మనతో మాట్లాడడానికి ఇక్కడ చాలామంది అయితే ఈ ఇంటికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. సో వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం అండి. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఇదంతా బఫర్ జోన్ కింద వచ్చింది. ఇక్కడ ఈ చెట్టు దగ్గర నుంచి ఇక్కడ ఇక్కడ దాదాపు ఒక నూట యాభై మీటర్ల వరకు ఏ అయితే ఇల్లులు ఉన్నాయో అవన్నీ కూల్చివేయడం జరుగుతుంది. సో ఇదే విషయం మనతో మాట్లాడడానికి చాలామంది ఇంటి అధికారులు, అదేవిధంగా చాలామంది ఏ అయితే ఈ కార్పొరేషన్ సంబంధించిన ఎవరైతే ఎవరైతే కార్పొరేటర్ ఉన్నారో సో ఆయనతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సో అన్న చెప్పండి అన్న, మీకు గవర్నమెంట్ మంచిగా చేస్తుంది కదా, మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు?
మాకేం మంచిగా చేస్తుంది సార్. నా పేరు వీరాచారి, నేను ఇక్కడనే ఉంటాను. మేము వచ్చి ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. కానీ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఎప్పుడు కూడా ఈ వార్తలు రాలే మాకు. ఇప్పుడు బఫర్ జోన్ అని, మూసి సుందరీకం అని మొన్న మేము లెటర్ తీసుకుపోయి ఇచ్చినాము ప్రజాభవన్లో, మంగళవారం రోజు పోయి ఇచ్చినాము. ఇంచుమించు వన్ మంత్ అవుతుంది. చిన్నారెడ్డి గారు ఉన్నాడు, మాట్లాడిండు కూడా. ఆయన ఏమంటారు అంటే, అవును మూసి సుందరీకరణం నడుస్తుంది, కంపల్సరీ ఇక్కడ తీసేస్తాము, మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము, మా జాగాలు తీసుకోపోయి మీరు ఏం చేస్తారు సార్ అని మేము అడిగితే ఆయన ఏమంటుండు, ఇక్కడ మల్టీప్లెక్స్ కాంప్లెక్స్లు, షాపింగ్ మాల్స్ లండన్ మాదిరిగా చేస్తాము, మేము అక్కడి నుంచి తీసేస్తామని వాళ్ళ ప్రజాభవన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మాకు పట్టా భూములు ఉన్నాయి, మాకు రిజిస్టర్ భూములు ఉన్నాయి, మేము ఏమైనా మూసలో జరిగి కట్టుకున్నామా, మా జాగాలో మేము ఉంటున్నాము, వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు.
రేపు పొద్దున వాటర్ ఎక్కువ వస్తే మీకే ఇబ్బంది కదా, ఎందుకంటే ఆ వాటర్ ఎక్కువ వస్తే మీ ఇల్లు ఇల్లు మొత్తం మునిగిపోతాయి. ఇప్పుడు మీకు ఇబ్బందే కదా.
వాటర్ ఎక్కువ కదా సార్. ఇంత ముందుకు ఎనిమిది గేట్లు ఆరు గేట్లు ఇప్పినప్పుడు కూడా, గండిపేటలు ఇప్పినప్పుడు కూడా మా దగ్గర ఏం చుక్క వాటర్ రాలే మాకు. మాది హైట్లో ఉంటుంది. అక్కడ ముసరంబాగు, నాయాపూలు అక్కడక్కడ ఎన్నో కొట్టుకపోయినా కానీ మా దగ్గర చెప్పల బజారు అక్కడక్కడ కొట్టుకపోయినా కానీ మా దగ్గర ఏం కాలే, ఇప్పుడు ఎఫెక్ట్ కాలేదు. అలాంటి ఎఫెక్ట్ అయితే మేమే ఎప్పుడు గవర్నమెంట్కు ముందు జాగ్రత్త ఎన్ని జాగ్రత్త చెప్పినా కానీ ఇంతకంటే ఎక్కువ వాటర్ అయితే రావు కదా.
అంటే ముందు జాగ్రత్త చెప్తున్నారు కదా వాళ్ళు కూడా.
గండిపేట మించి గండిపేట అయితే లేదు కదా, ఒకటే గండిపేట ఉంది. ఆ ఉన్న గండిపేట ఉన్న నీళ్ళే ఇప్తే కదా, వేరే నీళ్ళే తిప్పరు కదా. ఈరోజు కావాల్సుకొని మేము నిన్న మొన్న మీటింగ్ పెడుతున్నాం, అది చేస్తున్నామని కావాల్సుకొని వాటర్ ఇప్పారు ఈరోజు నిన్న మొన్న రెండు రోజుల కోలే. ఈ వాటర్ని బట్టి అక్కడ ఆర్బీఎక్స్ అని బోర్డు పెట్టి అవన్నీ కూలగొట్టేస్తారు. ఆర్బీఎక్స్ అంటే మీరు మూసిలో జరుపుకుని మీరు ఏమైనా చేసుకోండి సార్, మీ గవర్నమెంట్ మీకు రూల్ ఉంది కాబట్టి మీరు చేసుకోండి. మరి మేము అలా పోలే కదా, మూసిలో పోలే కదా, మా బార్డర్ ఎంతవరకు అంతవరకు మేము ఉన్నాము. మీరు మూసి సుందరీకరణ కోసం మా పబ్లిక్ను మమ్మల్ని ఎందుకు పరిచయం చేస్తారు రేవంత్ రెడ్డి సార్ గారు? మీరు
కూల్ చేస్తే ఫ్లాట్లు ఇచ్చేస్తామని చెప్తున్నారు.
మాకు ప్లాట్ ఉంది సార్, మాకు లేకనా సార్ ప్లాట్, మాకు ప్లాట్ లేకనా? మాకు ఆల్రెడీ మాకు వంద వంద గదాలు యాభై యాభై గదాలు మాకు ఉన్నాయి కూడా. మేము కట్టుకున్నాము, కొనుక్కొని కట్టుకున్నాము భూములు, కొట్టుకొని కట్టుకున్న భూములు మమ్మల్ని జరిపి నువ్వు వేరే దగ్గర జాగా చూపించడం ఏముంది? డబుల్ బెడ్రూమ్ మాకెందుకండి?
మాకు ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు? మా జాగా మాకున్నది, మాది మాకు కావాలి. మేము జరిపి కట్టుకుంటే కట్టుకో, అబ్జెక్షన్ చేసుకోండి. మేము జరగలేదు, మేమైతే జరగం. మా భూములు మాకే పక్కా.
ఓకే.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం నీ కుళ్ళ చెప్తున్నానండి, మీ ప్రభుత్వం మీద అంత పబ్లిక్ బాగా కోపాలు వచ్చేస్తున్నాయి. మీ పరిపాలన ఏం బాగాలేదు. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీల మీద ఆలోచన పెట్టండి ఫస్ట్. ఆరు ఆరు గ్యారంటీ మీద ఆలోచన. నువ్వు పింఛన్లు అన్నావు, రెండు వేలు పింఛన్లు అన్న పెద్ద మనుషులకు, ఏడిచ్చిన రెండు వేల పింఛను తీసుకుపోయి నాలుగు వేలు పింఛను అన్నావు. ఇట్లా బోర్డు చూపించినావు వేదిక మీద, రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాను చూపించినావు. రెండు వేలు ఏవి, నాలుగు వేలు ఏవి ఏవి మరి రైతు బంధు ఏది? ఇరవై ఐదు వందలు ఇస్తాను మహిళలకు, అవేవి? ఇవన్నీ పక్కన పెట్టేసి నువ్వు హైదరాబాద్కి వచ్చేసి ఈ మూసి సుందరడి కావాలని పేరు పెట్టుకొని నువ్వు అన్నీ ఇంత ఎందుకు చేస్తున్నావు పబ్లిక్ ఇంత మోసాలు? ఇది మోసమే కాకపోతే ఏమి దగా? సరే, శని ఆదివారం వచ్చిందంటే వర్కింగ్ చేసుకుంటే అందరం శని ఆదివారం నిమ్మలంగా ఉందామని మేము అనుకుంటే ఎవరో వచ్చి చేస్తున్నారు, వస్తున్నాడా పో వస్తున్నాడా అని మాకు ఒక గుండెల మీద చేతులు పెట్టుకొని బతకవలసి వస్తుంది.
భయం భయంగా ఉంది.
భయం భయంగా. వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వరు, ఏ అధికారులు రారు, ఎవరు మాట్లాడరు, ఏ మిత్రపక్షాలు ఇంతవరకు కూడా సంప్రదించలే. మరి మేము ఎవరి దగ్గర చెప్పుకున్నాం, ఎవరు చెప్పుకున్నా అని my ఓనా my మన పార్టీ జిమ్మదారి అంటారు కానీ మాత్రం ఇంతవరకు ఏం అన్నలేదు, చేసింది లేదు, మాట్లాడేది. ఇప్పుడు వాటర్ ఇప్పిరండి, టూ డేస్ కూడా వాటర్ ఇప్పిరు.
ఇప్పుడు వస్తున్నాయి వాటర్.
ఆ వాటర్ దేనికోసం ఇప్పిరు? అక్కడ వర్షాలు పడుతున్నాయి, గడ్డిపేటలో నిండిపోయిందని ఇప్పిరా? కాదు, రాంగ్ స్టెప్ ఇదంతా. వాళ్ళు కావాల్సుకొని వాటర్ ఇప్పిర్రు. ఆ వాటర్ ఇప్పి దీన్ని బట్టి వాళ్ళు అక్కడ చిన్న చిన్న బిల్డింగ్లు అన్ని చిన్న చిన్న కుటుంబాలు. ఇప్పుడు గరీబోలే కదా మూసి పక్క పంటి బతికేది. ఉన్నోళ్ళు అయితేనేమో బంజారాహిల్స్ జూబ్లీహిల్స్లో బతుకుతారు, గరీబోలు అయ్యేపటికే అంచుల పంటి బతుకుతారండి. ఆ అంచుల పంటి కూడా ఎట్లా వాసనకు మూ ఇదే శుద్ధి పరిశుద్ధంలో బతుకుతురు. వాళ్ళని కూడా నువ్వు జరిపేసి ఎట్లా? నువ్వు అలాంటి వారు మరీ గరీబోళ్ళకు ఇల్లు లేని వాళ్ళకు తీసుకుపోయి నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన నేను క్లాప్ కొడతా రేవంత్ రెడ్డి సర్కార్కు. గరీబోళ్ళకి నువ్వు రేపు డబుల్ బెడ్రూమ్లు, కానీ మా ఇల్లు తీసేసి మమ్మల్ని జరిపేసి నువ్వు మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేది నాకు అర్థమైతలేదు. నీకు ఏం అధికారాలు ఉన్నాయి మా ఇల్లు తీయనీకి? నువ్వు ఐదు సంవత్సరాలు సీఎం ఉంటావు, తర్వాత ఐదు సంవత్సరాలు జరిగిపోతావు. కానీ మేము ఎప్పటికి పీడిలు పీడిలు ఇక్కడ ఉంటాం. మేము ఇక్కడ మా పిల్లలు మేమందరం ఇక్కడ ఉంటాం. మా రిజిస్టర్ భూములు మా మా భూములు మాకే కావాలి.
ఓకే.
ఇదండి మా చిన్న రేవంత్ రెడ్డి సార్ సార్ నాకు కుళ్ళ చెప్తాను సార్, సీఎం సార్, మీరు మళ్ళీ రావాలంటే మంచి పనులు చేయండి. కానీ ఇలాంటి పనులు చేస్తే మాత్రం మీరు ఆరు నెలలు కూడా మీది ఆల్రెడీ ఇప్పుడు తొమ్మిది నెలలు అయిందండి. మీరు రెండు సంవత్సరాలు మీ ప్రభుత్వం పడిపోతుంది, కుప్ప ఊలిపోతుంది. ఇది మాత్రం యాక్చువల్ చెప్తున్నాను నేను. కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో కష్టపడి తెచ్చుకున్నాం, కష్టపడి తెచ్చుకున్నప్పుడు కష్టపడి చేయి నువ్వు, కానీ నువ్వు ఖరాబ్ చేసే పనులు చేయకు.
ఓకే thank you.
ఓకే సార్, నా పేరు వీరచ్చారు సార్. ఓకే.
నమస్తే అమ్మా.
నమస్తే నాన్న.
సో నిన్నటిదాకా అయితే ఇక్కడ నీళ్ళు రావట్లేదు మూసీ నదిలో, ఈ రోజు ఎందుకు నీళ్ళు వస్తున్నాయి అంటారు?
లేదు, ఈరోజు వదిలిపెట్టిర్రు కావాలని, కావాలని వదిలిపెట్టి మా ఇండ్లు లాక్కోదానికి. అంతేగాని ఇప్పటి వరకు రాని నీళ్ళు ఇప్పుడే ఇట్లా వస్తున్నాయి. వర్షం వచ్చినాయి నీళ్ళు వస్తున్నాయి అంటే అనొచ్చు, అంతగానం ఎందుకు వదిలిపెట్టిర్రు ఇప్పుడు మరి మా ఇండ్లు?
అంటే మీ ఇల్లు మీ ఇల్లు కూలగొట్టాలని కక్షతో ఆ నీళ్ళు వదిలారని చెప్తున్నారా?
అవును, మా ఇండ్లు తీసుకోవాలని కక్షతోనే చేస్తుర్రు అట్లా. మరి ఏమైంది, నోట్లో పెట్టుకుండా కూర్చున్నాడు ఆడ జడ్జి ముంగట వచ్చి మరి మాట్లాడాలి కదా. పేదోళ్ళు ఇండ్లు గులగొట్టడానికి ముందు ఆలోచన లేదా? ఆలోచన లేకుండా గుంజుకోవడానికే నువ్వు అన్ని కులగొడితే అన్ని చేస్తేవి, మళ్ళీ వచ్చి ఆడ కూర్చున్నావు. మరి మాటలేమైనాయి? నోట్లో ఏం పెట్టుకున్నావు? బెల్లం పెట్టుకున్నావా? జవాబు ఇయ్యాలిగా. చార్మినార్ గుల్లగొడతావు, హైకోర్టు గుల్లగొడతావు, అన్ని గుల్లగొట్టేటోనివి, మరి మా ఇంట్లో కాడికి ఎందుకు వస్తలేవు? రావాలి, ఈడికి వచ్చి మాట్లాడాలి మా ముందుకు వచ్చి. ఏం మాట్లాడకుండా ఆడ కూర్చొని మాట్లాడితే మాకేం తెలుస్తుంది? ఇద్దరు మాట్లాడుకుంటే అయిపోతుంది హైకోర్టులో జడ్జి నువ్వు కూర్చొని. మరి మా పేదోళ్ళు ఇండ్లు ఇక్కడ పోవాలి.
ఇంకోటి, మీ పక్కనే ఇదే ఇదే మూసి సంబంధించిన మీది నూట యాభై మీటర్ల దూరంలో ఉంది. అదే నూట యాభై మీటర్ల దూరంలో అవతల పక్క ఫ్లాట్స్ ఉన్నాయి.
అవును.
సో వాళ్ళకి ఎటువంటి నోటీసులు రాలేదు, ఎటువంటి ఎఫ్టీఎల్ బఫర్ వాళ్ళకి ఎటువంటి ఇమిగ్రేషన్ అయితే రాలేదు. సో మీకు వచ్చింది. సో వాళ్ళకు వాళ్ళైతే కూలగొట్టరు డెఫినెట్గా, మిమ్మల్ని కూలగొడుతున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది మరి అప్పుడు?
మా కూలగొడతా అందుకు వస్తుంది.
మీరు ఏ విధంగా గవర్నమెంట్ ప్రశ్నిస్తారు మరి?
ఎందుకు ప్రశ్నించాం? మా ఇంట్లో తీసుకున్నప్పుడు బరాబర్ ప్రశ్నిస్తాం మేము. మా ఇంట్లో వదిలిపెట్టేది లేదు, మేము చస్తాం కానీ ఈ నుంచి జరగం మేము. వాళ్ళకి ఎట్లా వదిలిపెడతాడో మాకెట్లా వదిలిపెట్టాడో మేము కూడా కొట్లాడతాం, ఇక్కడే కూర్చుంటాం, ఇక్కడే చేస్తాం, మేము లేవ్వకుండా కూర్చుంటాం. వచ్చి మాట్లాడమనండి ఇడికొచ్చి, అంతేగాని మేము ఈ నుంచి జరగాలి ఈ నుంచి పోవాలంటే పోలేం మేము. రమ్మను ఇడికొచ్చి మాట్లాడమను వాళ్ళని.
మీకు ఫ్లాట్లు ఇస్తా అన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తాం, అవసరమైతే ఇదంతా కూలగొట్టేసిన తర్వాత అని చెప్తున్నారు.
వద్దు మాకు, ఎందుకు ఇస్తావు ప్లాట్లు? మేము అడిగినామా నీకు డబల్ బెడ్రూమ్ ఇయ్యి, మాకు లేదు ఇల్లు అని గిట్ట అడిగినామా? లేని వాళ్ళకి ఇయ్యు, మాకు కావాలి, మా ఇంట్లో మాకు కావాలి, మేము సంపాదించుకుంది అది, ఎవరితోనే గుంజుకోలే ఆడుకొచ్చుకోలే, ఇయ్యి ఇయ్యి అని అడగలే మేము వర్క్. మాది సొంతం అది, మేము కష్టపడ్డాం, మా రక్తం పోయింది ఇట్లా మేము ఇండ్లు కట్టుకుంటుంటే ఇటుకలు మోస్తుంటే మా రక్తం ఇట్లా గారింది. ఇటుక పడితే అమ్మా అని అడిగినాం కానీ నిన్ను ఇల్లు ఇమ్మని అడగలేం కదా మేము వచ్చి. మా ఇండ్లు మాకు కావాలి, నువ్వు ఆడ కూర్చొని ఏం మాట్లాడేది అవసరం లేదు, మా ముందుకొచ్చి మాట్లాడు అంతే. మేము అనుకుంటున్నాము, అందరము ఈడ కూర్చున్నాము. ఈ రోజు కూడా కలవనిక పోయిరు మా బస్తీ వాసులు అందరూ, కలవలేరు, ఆ పోలీస్ పోలీసు వాళ్ళు అడ్డుకున్నారంట. మాకేదో ఒకటి వచ్చి ఈడ చూపించి మాట్లాడిపోవాలి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో ఉంటున్నారమ్మా?
ముప్పై సంవత్సరాలు అయిపోయింది, ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది నేను ఈడికొచ్చి.
అప్పుడు పర్మిషన్ మొత్తం మంచిగానే ఉన్నాయా మరి?
అన్నీ ఇచ్చినారు. మరి ప్లాట్ తీసుకోగానే ఇల్లు కట్టుకుంటామంటే పర్మిషన్ ఇచ్చిర్రు, కరెంటుకి ఇచ్చిర్రు, నల్లకి ఇచ్చిర్రు, ఇంటి మీద లోన్ అంటే ఇచ్చిర్రు, ఎల్ఐసి కట్టుకున్నాము, అన్నీ వచ్చినాయి. మరి అట్లాంటివి ఎట్లా వచ్చినాయి? మరి ఇల్లు పోతుంది అన్నప్పుడు అవన్నీ ఎట్లా వచ్చినాయి? అన్నీ చూసుకొని చేసుకొనే కదా, సొంత ఇల్లు అనే ఇచ్చిర్రు కదా, సొంత ప్లాట్ అనే ఇచ్చిర్రు కదా. మేము అద్దెకున్నాము, ఇయ్యాలుండి రేపు పోతాం అని కాదు కదా. మేము అన్నీ మేము మొత్తం కష్టపడి తిరిగి తిరిగి చేసుకున్నాం, మేము ఒక్కొక్క ఆఫీస్కు తిరిగి తెచ్చుకున్నాం మేము అన్ని.
అంటే గవర్నమెంట్ మీకు మీ అందరికి మంచిగా చేస్తుంది కదా హైదరాబాద్, ఎందుకంటే మూసీ నది అభివృద్ధి చెందాలి, మూసీ నది మంచి ఒక పరివాహక ప్రాంతం కావాలి అని ఆ విధంగా వాళ్ళు అభివృద్ధి చెందిస్తున్నారు కదా. అలాంటప్పుడు మీరు గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి కదా.
ఇస్తాము, న్యాయంగా అడుగు, నువ్వు ఇస్తాము. నువ్వు ఏదో రాత్రి వచ్చి ఏదో తెలంగాణకు వచ్చి నువ్వు సండే అనక సాటర్డే అనక నువ్వు వచ్చి కులగొడతా అంటే మేమెందుకు సపోర్ట్ ఇవ్వాలి? నువ్వు ముందుకు వచ్చి మాట్లాడితే సపోర్ట్ ఇస్తాము, దేనికి ఇవ్వాలో దానికి ఇస్తాం. మా ఇంట్లో సపోర్టే కావాలా నీకు? చెయ్యి, నువ్వేం చేస్తావు మీకు సపోర్ట్ చేస్తాం. ఈడ ఇంత స్థలం ఉంది నీకు సరిపోదా? అంత పెద్దగా ఉంది కదా, మా ఇంట్లో యాభై గజాలే నీకు అవసరమా?
అంటే నీళ్ళు ఎక్కువ వస్తే మళ్ళీ మీరు మునిగిపోతారని ఒక చిన్న నమ్మకంతోనే మీకు ధైర్యం కల్పిస్తున్నారు కదా వాళ్ళు మరి.
ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మునగనీళ్ళు ఇప్పుడు మునుగుతాయా సార్? ముప్పై సంవత్సరాల కిందనే మునగాలి. నువ్వు అంత ఓపెన్ ఉన్నప్పుడు మునగలేదు, ఇప్పుడు ఇండ్లు అయినాయి అంత మంచిగా అయినాక మునుగుతున్నాయి ఇండ్లు. నువ్వేం చేస్తావు? చేసేది అవసరమే లేదు మాకు, మాకొద్దు. మునిగితే మునిగి చచ్చిపోతాం, ఇంట్లో చచ్చిపోతాం ఇక్కడే.
ఓకే
తీసుకెళ్ళే అని మీకేం చెప్పం శవాలను, ఈయనే చచ్చిపోతాం అందరం.
ఓకే.
సో ఇదే విషయం మనతో మాట్లాడడానికి ఇంకా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. మా మూసి సుందరీకరణ కోసం మీ ఇల్లు మొత్తం తొలగిస్తా అంటున్నారు కదా, ఒకవేళ తొలగిస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
మాకు చాలా కష్టం సార్, చాలా కష్టం అంటే కష్టం. మేము కొన్ని ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది ఇక్కడ. అప్పటి కాగితాలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు సడన్లో వచ్చి పోమంటే మేము ఎక్కడ పోతాం సార్? సడన్లో వండంటే మా ఉన్న యాభై యాభై గజాల జాగాలు మొత్తం పోతే మేమే ఉండాలి పోయి. మా పిల్లలు మేము ఎక్కడ పోవాలి? యాభై గజాలలోనే మేము ఇద్దరు కొడుకులు కోడళ్ళు అందరం ఉన్నాం.
అంటే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్తున్నారు కదా మీకు.
డబుల్ బెడ్రూమ్ వద్దు మాకు, మాది మాకే కావాలి.
అవసరం లేదు మాకు.
మా ఇల్లు ఎంత ఉందో మాకు మూసికి కూడా దగ్గర లేదు కదా సార్.
దగ్గరే ఉందండి, పక్కనే ఉందండి కదా. నూట యాభై మీటర్ల లోపు ఉన్న ప్రతిదీ అంతా బఫర్ జోన్లోకి వచ్చింది, మీ ఇల్లు కూల్చివేయబడతా అని చెప్తున్నారు వాళ్ళు. అది
అట్లా చేయొద్దు, మాది మాకుంటే చాలు. ఆడికెళ్ళి ఆడికి బందోబస్తు చేసుకోమని సార్,
మాకు ఏ బెడ్రూమ్స్ అవసరం లేదు, ఏ బెడ్రూమ్స్ అవసరం లేదు. మా ఇల్లు మాకుంటే చాలు, అంతేనా లేదా?
బందోబస్తు చేసుకోమని, మా ఇల్లు మాకు కావాలంటే
అంత
అంటే మీకు రేపొద్దున రేపటి రోజున మీకు ఏమన్నా సడన్గా వాటర్ పై వాటర్ ఫ్లోయింగ్ పైకి వస్తే మీకు ఇబ్బంది అయిద్దని వాళ్ళు అట్లా చెప్తున్నారు.
ఏం కాదు చెప్తున్నాను.
చెప్తురు కానీ అంతవరకు ఇప్పుడు మేము పుట్టినప్పటి నుండి కూడా ఇంతవరకు ఈ మూసీ నది మేము చూస్తూనే ఉన్నాం.
ఇంతవరకు కాలేదు మాకు. మాకు ఇంతవరకు ఎవరికి ఉండి ముప్పై ఐదు సంవత్సరాలు మేము ఈడ ఉండి ఎప్పుడు నీళ్ళు వచ్చినా కానీ కిందికే కానీ పైకి అయితే రాలే, పైకి రాలే, ఎవరికి ఏం హాని కలగలే, అందరం మంచిగా ఉన్నాం.
తెలివి వచ్చినప్పటి నుండి అయితే ఈ మూసి ఎప్పుడు నిండలేదు.
ఈయనే ఉన్నాం. మాకైతే మంచి, మాకు మా ఇల్లు మాకు కావాలి, మేము మంచిగా ఉంటున్నాం.
తెలివి వచ్చినప్పటి నుండి మేము ఇక్కడనే కార్వాన్లో పుట్టినాం, పెరిగినాము, ఇక్కడ జాగ కొనుక్కున్నాము, ఇక్కడ వచ్చినాము. రూపాయి రూపాయి గూడబెట్టి కష్టపడి కట్టుకున్న వాళ్ళు మేము. అని ఏమి బిజినెస్ లేదు మాకు, ఏమి పెద్దలు ఇచ్చిన ఆస్తులు లేవు.
అంటే అప్పుడు కూడా ఇప్పుడు కొత్తగా అయితే కొనలే కదా.
ఇప్పుడు అది పోతుందంటే ఎంత బాధ కారణం ఒకసారి చెప్పండి మీరు. ఇట్లయితే ఎట్లా? మాకు బెడ్రూమ్ వద్దు, డబల్ బెడ్రూమ్ వద్దు, మాకు ఉన్న స్థలమే చాలు. ఎట్లా ఏదో మేస్త్రి పని చేసి బతుకుతున్నాం. అలాంటి ఇండ్లు తొలగిస్తే మేము ఎక్కడ ఉండాలి? ఓ మాట చెప్పండి మీరే, అంతేనా లేదా?
కూలి పని చేసుకొని బతికేటోళ్ళకు అవన్నీ
కూలి పని చేసుకుంటాము, పెద్దలు ఇచ్చిన ఆస్తి లేదు, ఉన్న యాభై గజాలు కూడా పోతే ఎట్లా సార్? అందు గురించి వద్దు, మావి మాకు ఉండాలా, అంతే.
ఎప్పుడైతే ముసనదికి ఏం కాలే మాకైతే, ఎంత ఇడిచినా గంటపేటలు ఇడిచినా కానీ మాకైతే ఏం కాలే. పైకి కూడా రాలే నీళ్ళు అసలు, పైకి రాలేదు, ఏం కాలేదు, ఎవరికి ఏం కాలే.
అంటే ప్రభుత్వం మంచి చేస్తుందంటే మీరు అందరూ అడ్డుకుంటున్నట్టుంది ఇప్పుడు మరి.
అందరం అందరం మంచిగా ఉన్నాం, మాకైతే ఏం లేదు మరి,
అడ్డుకుంటాము, అడ్డుకుంటాం మేము ఇప్పుడు కంపల్సరీ అడ్డుకుంటాము, ఖచ్చితంగా అడ్డుకుంటాం మేము.
మాకేం లేదు మరి, మాకు మంచిగా ఉంది.
మాది మాకు కావాలన్నప్పుడు గుంజుకుంటా అంటే అడ్డుకోకపోతే ఏం చేస్తాము? వదిలిపెట్టేస్తాము ఆయనకు.
మాకు ఎంత కష్టం
అడ్డుకుంటాము, ఉంటాము ఇక్కడే.
ఇవి పట్ట భూములు, ఏమి పుక్కటికిచ్చినవి కావు.
మేము కొన్నాం కాబట్టి ఉంటాం ఇక్కడే. మేము ఇన్నే ఈయనే చచ్చిపోతాం కూడా, కానీ మేము అడ్డుకుంటాం ఖచ్చితంగా.
మే మా ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది మేము కొని
ఏడికి పోడా, ఏడికి వస్తే రమ్మంటాడో వస్తాం అక్కడికి.
ఆడికి
ఎక్కడ రమ్మంటాడో ఆయన అయితే వస్తలేడు కదా, రమ్మనండి ఆయన, చెప్పమనండి మీరు రండి అమ్మా ఇడికి, మీ ఇండ్లాన్ని తీసేస్తున్నాను చెప్పమనండి. మేము అక్కడనే వచ్చి కొట్లాడతాం మేము. మరి ఆయన కొట్లాటకే చేసిండు కదా, ఇప్పుడు మొత్తము కొట్లాటలు కావాలనే చేసిండు, అందరిని చంపుదామనే కూర్చున్నాడు కదా.
వచ్చి చూడ చూస్తేనన్నా బాగుంటుంది కదా.
అట్లనే పిలవమనండి, మా పిల్లలని జల్లలని తీసుకొని వచ్చి ఆనే చచ్చిపోతాం. మరి ఏమన్నా తెచ్చుకొని పెట్టుకొని చచ్చిపోతాం ఆయన ముంగట. అప్పుడు తీసుకోమను మా ఇండ్లు ఏ ఉన్న యాభై గజాలు కూడా.
ఇప్పుడు నే ఇప్పుడు నెక్స్ట్ గల్లీలో పెద్ద పెద్ద అతను ఎనభై ఏళ్ళ వయసు ఉంటుంది. ఇల్లు పోతుంది అనగానే చనిపోయిండు.
హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు
అవునా?
అవును, మరి ఎట్లా ఎట్లా
చచ్చిపోయిండు చచ్చిపోయిన ఫోటో కూడా ఇచ్చినాం మాకు.
చనిపోయిండు నక్క నరసింహులని.
ఇప్పుడు మాకు తండ్రి లేకుండా అయింది ఎట్లా?
నువ్వు ఎందుకు స్కూల్కి వెళ్ళట్లేదు?
మా ఇల్లులు ఎప్పుడు వచ్చి కూల కొడతారేమో అని ఇట్లనే ఉన్నామన్న. నైట్ మొత్తం పనుకుంటలేము. ఆయన వచ్చినప్పటి నుంచి అయితే మాకు మంచి నిద్రలు, మా ఇల్లులు పోతే అంట అంటుండు. కేసీఆర్ ఉన్నప్పుడే మంచి ఉండే అన్న.
మీ ఇల్లు పోతాయని భయపెడుతున్నారు మిమ్మల్ని. ఎన్నో క్లాస్ చదువుతున్నావు నువ్వు?
సెవెంత్.
సెవెంత్ చదువుతున్నావు. ఎన్ని రోజులు స్కూల్కి వెళ్ళట్లేదు?
ఒక సిక్స్ డేస్ అవుతుంది.
సిక్స్ డేస్ నుంచి చదువుతుంది. ఓకే, ఇప్పుడు నీకు తెలుసా ఇప్పుడు మన అభివృద్ధి కోసం ఇదంతా చేస్తుంది, మరి ఎందుకు మీరందరూ ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఇటు ఒక్కసారి బిట్ట రాలేవన్న, ఒక్కసారి రాలేవు. వచ్చిన బిట్ట అటే వస్తాయి.
వాటరు.
ఇటు ఒక్కసారి మునగలు ఏం కాలే.
మీ అమ్మా నాన్నలు బాధపడుతున్నారా? ఏమంటున్నారు ఇంట్లో?
ఇల్లులు పోతే పోతే అంటుండ్రన్న.
గవర్నమెంట్ మీకు మంచిగా చేస్తుంది, ఎందుకంటే మీ అందరికీ మూసి సుందరీకరణ, మీకు ఎటువంటి వాసన రాదు, మంచి అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు మీ ఇల్లు కూడా కొడుతున్నారు.
ఇగో
మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటున్నారు, మీరు అయినా సరే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
డబల్ బెడ్రూమ్ ఎందుకు నాయన? మా ఇల్లు గులగొట్టి ఆ ఏరు మంచిగా ఉంది, సుందరిక చేసుకోమను. ఏరుకు మేము ఎంత దూరంగా ఉన్నాం చూడు నువ్వు. మీరు చూసి చూపెట్టండి వాళ్ళకు, వాళ్ళు వచ్చి వచ్చి మాతో మాట్లాడమను. రేవంత్ రెడ్డిని మా వాళ్ళు ఉంటారు కదా ఎవరన్నా చేయి కింద, వాళ్ళని వచ్చి మాతో మాట్లాడమను, మమ్మల్ని చూడమను. అప్పుడు తెలుస్తుంది కదా ఆయనకు రేవంత్ రెడ్డికి మేము ఎట్లున్నామో తెలుస్తుంది. ఆయన తెలియంది ఉట్టిగానే బఫర్ జోన్ బఫర్ జోన్ అంటే డేంజర్ అంటే ఏం డేంజర్లు ఉన్నాం? ఏమన్నా స్తంభాలు ఉన్నాయా మా దగ్గర? కరెంట్ స్తంభం పక్కకున్నామా? ఒక ఏట్ల పడి వస్తున్నామా మేము ఆయన కాపాడనికే?
రేపు పొద్దున వాటర్ ఎక్కువ వస్తే మళ్ళీ మీకే ఇబ్బంది అవుతుంది కదా.
వాటర్ కాదు, ఎన్నేళ్ళు ఆయన ఎప్పుడున్నాడు? నేను ఈడనే ఉట్టి హైదరాబాద్లోనే ఉట్టి పెరిగిన దాన్ని. ఆయనకేమెరక రేవంత్ రెడ్డికి వాటర్ ఫుల్ వచ్చినా గంజి గంజి అంటే మీరు ఎట్లా గుర్తుపడతారు? ఉస్మాన్ గంజి కొట్టుకపోయినా మాకు డోక లేదు, ఉస్మాన్ గంజి కొట్టుకపోయినా మాకు డోక లేదు. నేను చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు మేము ఈడలేం కార్వాన్లు ఉన్నాం. కార్వాన్లు సేమ్ ఇట్లాంటి పొజిషన్లలో అక్కడ కొంచెం ముందుకున్నాం మేము.
మీరు ఈ విధంగా అడ్డుపడినా సరే వాళ్ళు డెఫినెట్గా కూల్చేస్తారు అని చెప్తున్నారు.
కూల్ చేస్తారా? కూల్ చేస్తా మా ఇంటికాడికి వస్తే కూల్ చేస్తామని ఎవడు వస్తే వాడిని ఒక్కటే మాట, మా దగ్గరికి రావద్దు వాళ్ళు. మూసి చేసుకో, ఏమన్నా చేసుకో, ఇది చేసుకో, ఇదంతా చేసుకో, నిన్ను వద్దంటలేం మేము. మేమేమి వద్దన్నాం నాయన. ఏరుకు మేమెందుకు అందరికీ ప్రమాదం అన్నప్పుడు నువ్వు ఏరుని చేసుకో, ప్రమాదం కాకుండా ఏరుని చూడు. మా ఇండ్ల మీద పడ్డావు ముప్పై ఏళ్ళ నుంచి లేని సావంతి పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చిపోయాయి. మొన్న తుఫాన్ల లేని వాన కావాలని నీళ్ళు ఇడిచిండు.
ఎప్పటి నుంచి వస్తుంది నీళ్ళు అయ్యి?
ఈ మొన్న నుంచి వస్తున్నాయి నీళ్ళు. ఇంతకుముందు చూసిపోయిన సార్లు చూసిర్రు, నీళ్ళే లేవు. ఇప్పుడు కావాలని ఏరిడిచిండు, కావాలని గడిపేసారు, ఇక్కడ వస్తలేకుండే కావాలని అట్లా డ్రామాలు ఆయన నాటకాలు ఆడుతుండు. ఆయన నాటకాలు మాతో నడవనే నడవయి. ఆ పొన్నం పకా పకరు మిమ్మల్ని శిక్షిస్తాడంట, మేమంట మాకు నేర్పిస్తారంట. కేసీఆర్ వాళ్ళు ఎందుకు నేర్పిస్తారు మాకు?
మా మేము మనుషులం
వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే మిమ్మల్ని వ్యతిరేక పార్టీ వాళ్ళు మాట్లాడిస్తున్నారని చెప్తున్నారు.
మాట్లాడిస్తున్నారు. మాకు మేము చిన్న పిల్లలము, మాకు మేము ముసలోళ్ళం కానీ వస్తున్నాం, మంచి చెడు తెలియదా? ఎవరిని ఏం మాట్లాడాలనో మాట్లాడతాం కదా. నువ్వు రాజు అయినవరా నాయన, అందరిని పరిపాలించు. దాని మీద గూకో, ఒక్కనాడన్న గూకున్నావు ఆ సీటు మీద? సీటు మీద కూకొని ముందు రాజ్యమేలు రాజ్యమేలు విడిచిపెట్టుకొని దళింద్రుడు పెద్ద అమ్మో వీనంత దళింద్రుడిని చూడలేమమ్మ. ఈయనకి ఒక బిడ్డ ఉన్నది, మాకెట్లా పిల్లలు పిల్లల గల్ల తల్లిలమో అనుకో బిడ్డ ఉంది కదా, అనుకో ఆ బిడ్డకి అదే గతి రాని అప్పుడు తెలుస్తుంది. మళ్ళా ఆయన ఇల్లు మీద ఎవడో పడ్డాడని చెడ్డు ఎగేసుకొని ఉరుకురుకురుకుడు అడిగిండు. పోలీసుల మీదకి ఎట్లా ఉరికిండు? అది నేను చూసిన టీవీలో. ఎవడు రావాడు పోలీసు పోలీసు అంటుండు, ఎవడు రావాడు పట్టించుకున్నాడు, కరెక్ట్ వచ్చి పట్టించుకోలేరు అని ఉరికిండు. అది ఉన్నాడు ఆ డీల డీల చెట్టు మీదనే. నీకు నీ ఇల్లు మీద ఇంత రాయో ఏదో ఇసిరితే నీకు అంత నొప్పి లేచింది. మా ఇల్లు తీస్తామంటే మేము ఊరుకుంటాం. కొడుక రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నావు? ఇప్పుడు దాకా మర్యాద ఇచ్చినాం నీకు రాజు అని, నువ్వు రాజు కావురా దుర్మార్గుడా. ఆయన ఇంటి మీదకి పోతే గింతరు ఏమో ఇసిరిండ్రు, ఎవరు ఇసిరిండ్రో ఇసురుతారా, చంపి వరదెంగుతారు ఇట్లా చేస్తే. ఆయన మీదకి ఇంటి ఇసిరితే పోలీసులను ఏం చేస్తుర్రా మీరు, ఏం కాపలుగాస్తుర్రు, నేను చూసుకుంటాను ఉరుకుతున్నాడు. ఆయనకేమో గంత నొప్పి, ఏమో ఇసిరిండ్రు, నీకు అంత నొప్పి, మరి మాకుండదా? మా ఇల్లు తీస్తా అంటే మాకెంత బాధ అవుతుంది.
తీసి మళ్ళీ వేరేది ఇస్తా అని చెప్తున్నారు కదా.
వద్దు, మాకు వేరేది అవసరమే లేదు, మా ఇల్లు మాకుండని. నువ్వేముందో ఎట్లా ఏం చేసుకుంటావు కట్టుకో. ఎట్లా ఎట్లా కట్టిన వాళ్ళు ఉన్నారు, ఎట్లల్లా పిల్లేర్లు పోసి కట్టిన వాళ్ళు లేరా? రాజులు వాళ్ళవి పరిపాలించిన వాళ్ళు ఉన్నారు, ఏరనివి కట్టిన వాళ్ళు ఉన్నారు, రోడ్డు మీదవి పిల్లేర్లు పోసి కట్టిన వాళ్ళవి ఉన్నాయి. లేవా మెహదీపట్నంలో గిట్ట లేవా పిల్లేర్లు పోసి కట్టి తోబలు చేయలేరా? ఈయనేంది చేసేది? మా ఇండ్లు తీసి మా ఇండ్లు తీసి ఆయన ఏంది చేసేది?
అంటే ఇవాళ ఇక్కడ ఇబ్బంది లేదని మీరు అనుకుంటున్నారు, రేపటి రోజున మీ పిల్లలు ఎదిగి వస్తే అప్పుడు ఇబ్బంది అయింది కదా.
ముప్పై ఏళ్ళ నుంచి లేని ఇబ్బంది ఇప్పుడు ఎట్లా వస్తుంది? అంత వాన కొడుతుందా? కాలం ఓ దిక్కు పోతుంది. ఈ పాపాత్కులు ఎక్కినప్పటి నుంచి కాలం ఏముంటుందో అక్కడ అది కొట్టుకపోయింది, ఆంధ్ర కొట్టుకపోయింది, ఇక్కడ కంబం కొట్టుకపోయా. అంత మంచి ముఖ్యమంత్రులు వీళ్ళు, రాజులు.
మరి మీ ఇల్లు కొట్టకపోతే కదా?
మా ఇల్లు కొట్టుకపోదు, మా ఇల్లు అప్పుడే కొట్టుకపోలేదు, ఇప్పుడేం కొట్టుకపో
ఏమో ఖమ్మం కూడా ఎవరు అనుకోలేదు కదా కొట్టుకోమోలా.
ఖమ్మం వేరు, మాది వేరు.
పక్కనే ఉంది కదా మరి
అది మాది సముద్రం, ఇది సముద్రం కాదు కదా.
వాటర్ ఎక్కువ
వాటర్ ఎక్కువ అయినా తక్కువ అయినా ఇప్పుడు కావాలని వాటర్ ఇచ్చిండు ఆయన. ఆయన కథ మాకు అంతా తెలుసు, ఆయన నాటకాలు. అప్పుడు ఓట్లప్పుడు ఓహో నేను చేస్తా ఇక్కడ ఈయన అది చేస్తుంటే నిరాహార దీక్ష చేస్తుంటే కేసీఆర్ ఈయన పోయి దవాఖానలో వండుకున్నాడు. ఆయన కథలన్నీ మాకు తెలుసు, ఆయన కథలన్నీ మాకు ఎరక. కానీ ఎందుకులే అంటే బాగుండదు పెద్దోళ్ళను మనము ఇంకేమన్నా ఇక మన మీద మనం బురద చల్లుకున్నట్టే. రాజును అంటే మనకు మన చిన్నతనమే కదా, ఎవరన్నా నిన్న మన ఇజ్జతే పోతుంది, అరే వాళ్ళ రాజును అట్లా తిట్టుకుంటుండ్రు అని. ఆయన రాజు మంచిగా చూడాలి మమ్మలను, మంచిగా చూస్తాడనే కదా గెలిపించిర్రు ఆయనను. కేసీఆర్ పదేళ్ళు చేసిండు, ఏమన్నా మాకు ఇట్లా డక్క తలగనీయలేడు తెలుసా.
ఓకే, ఫైనల్గా ఒకవేళ రేపు ఎల్లుండో మళ్ళీ ఎవరైతే మూసి అధికారులు వచ్చి మీ ఇల్లు కూలగొడతామని వస్తే మీరు మీ మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
మా వాళ్ళ కాలు చేతులు ఇరగొట్టి పడేస్తాం, వాళ్ళ కాలు చేతులు ముందు ఇరగొడతాం, రాని అనే రాని.
క్రేన్ బుల్డోజర్ వస్తాయి.
బుడోర తెస్తారంట నా తెమ్మాను, బుడోర తెస్తే మేమంతా కలిసి ఆయన ఇంటి మీదకి పోతాము. ఆయన ఇంటి మీద రాయేస్తేనే గింత చేసిండు కదా, మేమేమేస్తామో చూసుకోమను వాడిని. రాయేస్తేనే చెట్టు మీద ఉరుకుతుండు పోలీస్ ఆయన, ఏంద్రా నువ్వు చూస్తలేవా మర్యాద నేనా? అధికారం వాళ్ళ దగ్గర ఉంటే ఎందుకుంటుంది? మేము వేస్తేనే ఆయన అధికారం, మేము ఓటు వేస్తేనే ఆయన గెలిచిండు, గంతనే ఆడ అధికారం ఆయనది ఏం లేదు, మాదే అధికారం ఆడ.
ఓకే, thank you అమ్మా.